అమెరికాను ఆర్థిక మాంద్యం భయాలు వెంటాడుతున్నాయి. అగ్రదేశం రుణాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. యువతకు ఉద్యోగాలను కల్పించడంలో డొనాల్డ్ ట్రంప్ విఫలమవుతోంది. యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేశానన్న ట్రంప్ చేష్టలుడిగి చూస్తున్నాడు. ఈ సమస్యలను ప్రజలకు తెలియకుండా డైవర్ట్ చేయాలన్నదే ట్రంప్ లక్ష్యం. అందుకే ఇప్పటి వరకు భారత్ను సుంకాలతో టార్గెట్ చేశాడు. ట్రంప్ వేసిన సుంకాలు అన్యాయమైనవి అని తేలిపోయింది. సో అమెరికన్ల దృష్టి మళ్లించేందుకు ఇప్పుడు ట్రంప్ మరో అంశంపై కన్నేశాడు. కూల్గా చేయాల్సిన పనిని హడావిడి చేస్తున్నాడు. వలసదారులను హడలెత్తిస్తున్నాడు. ఇంతకీ ట్రంప్ ఏం చేస్తున్నాడు? అమెరికాలో ఏం జరుగుతుంది? ట్రంప్ తాజా చర్యలపై దక్షిణ కొరియా ఎందుకు ఉలిక్కిపడింది? Let's watch.
వలసలపై ట్రంప్ మళ్లీ కొరడా ఝళిపించాడా? ఈసారి ఏ దేశస్తులను ట్రంప్ టార్గెట్ చేశాడు? అమెరికాపై సౌత్ కొరియా ఆగ్రహానికి కారణమేంటి? వలసదారులపై అగ్రదేశం ఉక్కుపాదం మోపుతోంది. ఇప్పుడు అమెరికాలో ఇమిగ్రేషన్ అధికారులకు కొత్త టార్గెట్ కనిపించింది. ఆ లక్ష్యం మరేదో కాదు, ఫ్యాక్టరీలు. అయితే అన్ని ఫ్యాక్టరీలను యుఎస్ ఇమిగ్రేషన్ అధికారులు టార్గెట్ చేయడం లేదు. ప్రత్యేకించి విదేశాలకు చెందిన ఫ్యాక్టరీలు మాత్రమే లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు. సెప్టెంబర్ 4న జార్జియాలో ఇమిగ్రేషన్ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలు కూడా మామూలు కాదు, పూర్తిస్థాయి హాలీవుడ్ సినిమాను తలపించేలా తనిఖీలు నిర్వహించారు. సాయుధ వాహనాలు, భారీ సంఖ్యలో ఎస్యూవీ కార్లతో పెద్ద ఎత్తున ఏజెంట్లు తనిఖీలతో హడలెత్తించారు. వారి లక్ష్యం నిర్మాణంలో ఉన్న ఒక కార్ బ్యాటరీ ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీని రెండు సౌత్ కొరియన్ దిగ్గజ సంస్థలు నిర్మిస్తున్నాయి. ఈ రెండింటిలో ఒకటి ఎలక్ట్రానిక్స్ సంస్థ ఎల్జీ, మరొకటి కార్ల తయారీ సంస్థ హ్యుండై. వందల మంది ఇమిగ్రేషన్ ఏజెంట్లు ఈ ఫ్యాక్టరీలోకి ప్రవేశించారు. సుమారు 475 మంది కార్మికులను ఏజెంట్లు చుట్టుముట్టారు. ఈ మొత్తం కార్మికుల్లో 300 మంది సౌత్ కొరియన్ జాతీయులే ఉన్నారు. వారందరినీ ఇమిగ్రేషన్ ఏజెంట్లు ఊరేగింపుగా తీసుకొచ్చారు. ఈ ఆపరేషన్ ఐస్ చేపట్టింది. ఐస్ అంటే the immigration customs enforcement, ICE. Simple గా చెప్పాలంటే అమెరికా సరిహద్దు సంస్థ. కొన్ని నెలల క్రితం ఐస్ కు డొనాల్డ్ ట్రంప్ పూర్తి అధికారాలు కట్టబెట్టాడు. దీంతో అమెరికా వ్యాప్తంగా ఐస్ భారీ దాడులు చేస్తోంది. గతంలోనూ ఐస్ ఇలాంటి తనిఖీలు చేపట్టిన కార్ బ్యాటరీ ఫ్యాక్టరీ ఘటన మాత్రం ప్రత్యేకమైనదని చెప్పొచ్చు. ఎందుకంటే ఐస్ ఆధ్వర్యంలో చేపట్టిన తనిఖీల్లో జార్జియా ఘటనే అతి పెద్దది. వందల కొద్ది ఇమిగ్రేషన్ ఏజెంట్లను ఐస్ మోహరించింది. ప్లస్ 470 మందిని చుట్టుముట్టారు. సంఖ్యల పరంగా చూసుకుంటే ఇది అతి పెద్ద తనిఖీ అన్నమాట. ఇంకా రెండో అంశం ఏంటంటే జార్జియాలో కొత్త వారిని ఐస్ టార్గెట్ చేసింది. ఇప్పటి వరకు ఐస్ ఎక్కువగా మెక్సికన్లను, సెంట్రల్ అమెరికన్స్ ని టార్గెట్ చేసింది. ఈసారి మాత్రం దక్షిణ కొరియన్లను ఐస్ చుట్టుముట్టింది. అమెరికాకు అత్యంత కీలకమైన మిత్రదేశానికి చెందిన పౌరులు వారంతా. అందుకే దీనిపై జార్జియాలోని ఫ్యాక్టరీ తనిఖీలపై ప్రపంచమంతా ఫోకస్ చేసింది. ఐస్ తనిఖీలపై దక్షిణ కొరియా ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది.
ఈ తనిఖీలపై సియోల్ ఆందోళనను, విచారాన్ని వ్యక్తం చేసింది. తమ పౌరుల చట్టబద్ధమైన హక్కులు, ప్రయోజనాలకు భంగం కలగకుండా ప్రత్యేక శ్రద్ధ వహించాలని దక్షిణ కొరియా విదేశాంగ శాఖ ప్రతినిధి లీ జాయ్ వూంగ్ డిమాండ్ చేశాడు. అమెరికాలో పెట్టుబడులు పెట్టే కంపెనీల ఆర్థిక కార్యకలాపాలు, పౌరుల ప్రయోజనాలను అమెరికా ఉల్లంఘించడం విచారకరమని వూంగ్ విచారం వ్యక్తం చేశాడు. అమెరికా మాత్రం వెనక్కి తగ్గడం లేదు. జార్జియాలో తనిఖీలపై డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ ఐస్ తన పని తాను చేసుకుపోతుందన్నాడు. అరెస్ట్ చేయబడిన కొరియన్ కార్మికులు చట్టవిరుద్ధంగా ఉంటున్నట్టు ఐస్ గుర్తించిందని ట్రంప్ తెలిపాడు.
I would say that they were illegal aliens, and ICE was just doing its job. But I know nothing about the instance. It happened a little while ago. And we had, as I understand it, a lot of illegal aliens, some not the best of people, but we had a lot of illegal aliens working there. So, look, they're doing their job. That's what they have to do. These are people that came through with Biden. They came through illegally. They came into our country. So we have to do our job.
Trump చెబుతున్నది నిజమేనా? నిజంగా 475 మంది కొరియన్లు అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించారా? దీనిపై ప్రస్తుతానికి స్పష్టత లేదు. కానీ వారిలో కొందరు ఎల్జీ ఉద్యోగులుగా గుర్తించారు. మరికొందరిని మాత్రం కాంట్రాక్టర్లు, సబ్ కాంట్రాక్టర్లు నియమించుకున్నారు. వారిలో పలువురికి వీసా గడువు ముగిసినా అమెరికాలోనే ఉన్నారు. ప్రాథమికంగా చట్టబద్ధంగా అమెరికాలో ప్రవేశించిన స్వదేశానికి వెళ్లేందుకు మాత్రం నిరాకరిస్తున్నారన్నమాట. తమ వీసా గడువు ముగిసినా 90 రోజుల పాటు అమెరికాలో ఉండేందుకు చట్టమే అవకాశం ఇస్తోంది కదా అంటూ వాదిస్తున్నారు. కానీ అసలు మ్యాటర్ మాత్రం క్లారిటీ లేదు. ఈ కార్మికులపై ఎలాంటి శిక్షలను అమెరికా విధించలేదు. ఎందుకంటే ఇప్పటికే సౌత్ కొరియా ప్రభుత్వం అమెరికాతో ఒప్పందానికి సంప్రదింపులు మొదలుపెట్టింది. బహుశా ఐసీ ఏజెంట్లు అరెస్ట్ చేసిన కార్మికులను స్వదేశానికి రప్పించేందుకు సియోల్ ఏర్పాట్లు చేస్తోంది. దక్షిణ కొరియా విదేశాంగ మంత్రి చూ హ్యున్ అమెరికాకు చేరుకున్నారు. నిర్బంధించిన కార్మికులను స్వదేశానికి పంపే ప్రక్రియను పర్యవేక్షించనున్నారు. వర్క్ వీసాలపై వాషింగ్టన్తో చర్చలు జరపాలని హ్యున్ యత్నిస్తున్నాడు. ఇక్కడ సమస్య అమెరికా కఠిన చర్యలు తీసుకోవడం ఏమాత్రం కాదు. అక్రమ వలసదారులను ఎవ్వరూ సమర్థించడం లేదు. కానీ అమెరికా వ్యవహరిస్తున్న తీరుపైనే సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. నిజానికి కొన్ని నెలలుగా జార్జియాలోని కార్ బ్యాటరీ తయారీ ప్లాంటుపై ఐస్ దర్యాప్తు చేస్తోంది. సో ఆ ప్లాంట్కి సంబంధించి తగినన్ని ఆధారాల్ని ఐస్ సేకరించింది. ఇంత హడావిడి చేయడం ఎందుకు? క్రూరమైన నేరస్తులను గొలుసులతో బంధించినట్టు వలసదారుల విషయంలో ఎందుకు వ్యవహరించాలి? అత్యంత కీలకమైన మిత్రదేశానికి చెందిన పౌరులైనప్పుడు ఎందుకు వారితో ముందుగా చర్చించలేదు? ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న దేశమైనా సరే ముందు చర్చలు జరుపుతుంది. కానీ ఐస్ మాత్రం అలా చేయలేదు. దీని పర్యవసానాలను ఏమాత్రం అమెరికా పట్టించుకోలేదు. అమెరికాకు దక్షిణ కొరియా ఒప్పంద మిత్రదేశం. కొన్ని వారాల క్రితం అమెరికాతో సియోల్ వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకుంది.
అమెరికాలో 35,000 కోట్ల డాలర్ల పెట్టుబడులు పెడతామని దక్షిణ కొరియా హామీ ఇచ్చింది. అయితే ఐస్ తనిఖీల తర్వాత అమెరికాలో దారుణ పరిస్థితుల నడుమ పెట్టుబడులు పెట్టడానికి ఏ దక్షిణ కొరియా కంపెనీ ముందుకొస్తుంది అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సౌత్ కొరియన్ కంపెనీల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. కానీ ట్రంప్లో మాత్రం ఎలాంటి టెన్షన్ లేదు. సియోల్తో సంబంధాలు బాగానే ఉన్నాయంటున్నాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నానని ట్రంప్ చెబుతున్నాడు. నిజానికి ఐస్ తనిఖీలనేవి ట్రంప్ డ్రామాలో భాగమే. అమెరికన్ల దృష్టిని మరలించే ఒక ఎత్తుగడ మాత్రమే. ఎందుకు ట్రంప్ ఈ డ్రామాలాడుతున్నాడు? నిజానికి అమెరికాలో జాబ్ మార్కెట్ ఏమాత్రం ఆశాజనకంగా లేదు. గత నెల ఉద్యోగాల కల్పన చూడండి. ఆగస్టులో కేవలం 22,000 మందికి మాత్రమే అమెరికాలో ఉద్యోగాలు లభించాయి. నిజానికి అంచనాల కంటే ఇది చాలా తక్కువ. 76,000 మందికి ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం ఉంది. కానీ సగం మంది కూడా ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి నెలకొంది. అగ్రదేశంలో నిరుద్యోగం రేటు 4.3% చేరుకుంది. 2021 తర్వాత ఇది అత్యధికం. ఉద్యోగాలు సృష్టించడంలో అమెరికా హాట్గా ఉందని ట్రంప్ డప్పు కొడుతున్నాడు. కానీ యుఎస్ జాబ్ మార్కెట్ మాత్రం నిస్తేజంగా మారింది. దీనికి పరిష్కారం ఏమిటి అంటే ఎప్పటిలాగే ట్రంప్ పన్నులను బాదుతాడు. ఇప్పటికే రిపబ్లికన్ సెనేటర్ ఒక కొత్త బిల్లును ప్రతిపాదించాడు. విదేశీ కార్మికులపై 25% పన్ను విధించాలని సూచించాడు. సో ఏదైనా ఒక కంపెనీ విదేశీయుల్ని నియమించుకుంటే అమెరికాకు 25% పన్నులు చెల్లించాలన్నమాట. ఉదాహరణకు 50 మంది విదేశీ కార్మికులను ఏదైనా కంపెనీ నియమించుకుందని అనుకుందాం. వారికి జీతం కింద $1,00,000 కంపెనీ చెల్లిస్తుందనుకోండి. అందులో $25,000 పన్ను కింద అమెరికా ప్రభుత్వానికి చెల్లించాలన్నమాట. సింపుల్గా చెప్పాలంటే విదేశీ కార్మికులను నియమించుకోకుండా చేయడమే ఈ పన్ను ప్రతిపాదనల ఉద్దేశ్యం. కానీ ఇక్కడ సమస్య ఉంది. అమెరికన్లు అన్ని ఉద్యోగాలు చేయలేరు. వారికి కొన్ని పనులు చేసే నైపుణ్యం లేకపోవచ్చు, లేదంటే నైపుణ్యం ఉన్న ఆ ఉద్యోగం చేసే ఆసక్తి లేకపోవచ్చు. మరి అలాంటప్పుడు ఆ ఉద్యోగం ఎవరు చేస్తారు? అమెరికాలో ఉద్యోగాల సమస్యలను పన్నులు, దాడులు పరిష్కరించలేవు. ఈ విషయం ట్రంప్ కూడా బాగా తెలుసు. దేశంలో నెలకొన్న ఉద్యోగ సంక్షోభం, రుణాలు, ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపలేకపోవడం వంటి వాటిని మరుగున పెట్టేందుకు ట్రంప్ ఈ దాడుల్ని ప్రోత్సహిస్తున్నాడు. ఈ దాడులతో అమెరికాలో ఇదే హాట్ టాపిక్ గా మారుతోంది. చూశారా, విదేశీయులు మన దేశానికి వచ్చి ఎంతో దోచుకుంటున్నారో, మనకు ఉద్యోగాలు లేకుండా చేశారో అన్న అంశాలనే తెరపైకి తెస్తారు. సో ట్రంప్ లక్ష్యం నెరవేరుతుంది. కానీ దేశాల మధ్య సంబంధాలను మాత్రం ట్రంప్ చెడగొడుతున్నాడు. మిత్రులను కూడా శత్రువులుగా మార్చుకుంటున్నాడని అనడంలో ఎలాంటి సందేహం లేదు.